స్టడీ.
అందరికీ వందనం, శుభాభివందనం. ఈ నెల ఇరవై ఐదవ తేదీ రేబాల లక్ష్మణస్వామి పురమందిరం టౌన్ హాల్లో కేతా అంకులు మెమొరియల్ ఆధ్వర్యంలో డ్యాన్సులు, పాటల పోటీలు ఘనంగా జరుగుతాయి. ఈ పోటీలో గెలుపొందిన విజేతలకు ప్రథమ బహుమతిగా వెయ్యి నూట పదాలు, రెండో బహుమతిగా ఐదు వందల పదాలు, మూడో బహుమతిగా రెండు వందల పదాలు ఉంటాయి. గెలుపొందిన ప్రతి విజేతను ఘనంగా సన్మానించబడును. పోటీదారులందరికీ షీల్డు, సర్టిఫికేట్ ఇవ్వబడును. కావున పోటీదారులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనం చేస్తున్నాం. తేదీ ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రేబాల లక్ష్మణస్వామి పురమందిరం టౌన్ హాల్ నెల్లూరులో జరుగుతుంది. కావున అందరూ విచ్చేసి పోటీదారులంతా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. డాన్సుల పోటీలు, పాటల పోటీలు ఉన్నాయి. అందరూ కూడా పాల్గొనవలసిందిగా మనం చేస్తున్నాం. ఇట్లు కేతాంకులు మెమోరియల్స్, కేతా సుబ్బారావు.